మరి ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఏటి చేయాలేటి? అదే సబ్స్క్రైబ్. అత్తగారు చెప్పేశానులే, ఈ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కేస్తారు, నాకు తెలుసు.
కాశీపురం అనే గ్రామంలో సూర్యకాంతం అనే అత్తకు రమాప్రభ అనే కోడలుంటుంది. అత్తకు కాస్త చాదస్తం ఎక్కువ, కోడలికేమో టెంపరితనం ఎక్కువ. ఇద్దరూ కూడా అందరి అత్తాకోడళ్ళలాగే చీటికి మాటికి వాదులాడుకుంటూ ఉంటారు. సూర్యకాంతం భర్త పేరు వెంకట్రావు, కొడుకు పేరు రవికుమార్. ఒకరోజు సూర్యకాంతం వంటగదిలో పిండి రుబ్బుతూ ఉంటుంది. అదే గారెలేద్దామని. ఇంతలో వెంకట్రావు వంటగదిలోకొచ్చి,
ఒసేయ్, ఏం చేస్తున్నావే? పొద్దున్నుంచి పప్పుతో కుస్తీలు పడుతున్నావు. ఈ రోజుకవుతుందా? ఆకలి దంచేస్తుంది.
అని సూర్యకాంతంపై అరిచాడు. వెంటనే సూర్యకాంతం మొగుడువైపు కొరాకొరామంటూ నమిలేలా చూస్తూ,
ఇది నలిగి చావడం లేదు. ఈ గ్రైండర్ కూడా నీలాగే ముసల్దైపోయింది. పనులన్నీ పై పైనే తప్ప పూర్తిగా ఇచ్చేస్తేగా గారెలు వేసివ్వడానికైనా. అయినా పనిలో లేని ఎవ్వారం తిండిపై ఎందుకో
అంటూ మొగుణ్ణి ఇచ్చిపడేసింది సూర్యకాంతం.
దీని తసదియ్య, చింత చచ్చినా పులుపు చావలేదు. అక్కడికేదో ఇది ఇంకా పడుచుపిల్లైనట్లు నడుమొంగినా దీని డబుల్ మీనింగ్ డైలాగులకేం తక్కువలేదు.
అంటూ గొణిగాడు. వెంకట్రావు పెళ్ళానికి వినపడి వినపడనట్లు,
ఏమయ్యో, ఏదో గొణుగుతున్నావ్, గొంతులేస్తోందేంటి? అయినా ఈ మధ్య కోడలు దన్ను చూసుకొని ఎగిరెగిరి పడుతున్నావు
అంటూ గ్రైండర్లో ఉన్న పిండి ముద్దను తీసి మొగుడి ముఖానికేసి కొట్టింది సూర్యకాంతం. అది కాస్త రెండు కళ్ళకు వెళ్ళి అంటుకుంది. వెంటనే వెంకట్రావు అదేదో సినిమాలో చెప్పినట్లుగా
అంతేగా అంతేగా
అంటూ ఆ ముద్దను తీసి ఎవ్వరూ చూడకుండా వెనక్కి విసిరాడు. అది కాస్త హాల్లో పని చేసుకుంటున్న కోడలు రమప్రభ ముఖానికి అంటుకుంది. వెంటనే రమప్రభ, ఇది దాని పనే, ముదనష్టపు ముండ, నేనంటే అస్సలు పడద్దానికి, ఉండు దాని పని చెప్తాను అంటూ పిండి ముద్దను తీసి చుట్టూ చూసింది. పిండి రుబ్బుతూ కనపడింది అత్త సూర్యకాంతం కోడలు రమప్రభకి ఆ పిండి ముద్దను తీసి ఒక్క ఉదుటిన అత్తకేసి విసిరి కొట్టింది రమప్రభ. ఆ ముద్ద వెళ్ళి నేరుగా సూర్యకాంతం ముఖానికి అతుక్కుంది. కాని ఆ పిండి ముద్దను విసిరింది కోడలు కాదనుకుంది. తన మొగుడే ఆ ముద్ద ముఖానికేసి కొట్టుంటాడని అనుకుంది సూర్యకాంతం. అనుకున్నదే తడువు ఆగుతుందా? ఆ పిండి ముద్దను తీసుకొని మొగుడు వెనక శివాలెత్తుకుంటూ పరిగెత్తింది.
ఇవాళ నా చేతిలో సచ్చావురా ముసలోడా!
వెంకట్రావు అంతవరకు అంతేగా అంతేగా అనుకున్నాడు. అపరకాలిగా మారిన పెళ్ళాన్ని చూసి భయంతో పరిగెత్తడం తప్ప మరో ఆప్షన్ కనపడలేదు తనకి.
చచ్చన్రా దేవుడో!
అంటూ లగెత్తడం మొదలెట్టాడు. ఆ గది నుండి ఈ గదికి, ఈ గది నుండి ఆ గదికి. చివరికి ఓ తలుపు చాటున దాక్కున్న మామ వెంకట్రావుని చూసి కోడలు రమప్రభ పగలబడి నవ్వింది.
పంచాయతీ ప్రెసిడెంట్ మీరు రోజూ బోలెడు మందికి మంచి చెడ్డా చెప్తారు. <laughs> పెళ్ళానికి భయపడుతున్నారు.
ఆయాసంతో రొప్పుతూ, భయంతో వణుకుతూ వెంకట్రావు,
నీ యవ్వా, నేను ఆఫ్టరాల్ పంచాయతీ ప్రెసిడెంట్నే, అది మాజీ మండల ప్రెసిడెంటు. అయినా ఇదంతా నీ పనేనా? ఆ పిండి ముద్ద ఆ రాకాసి ముఖానికేసి కొట్టింది నువ్వే కదా? నిజం చెప్పొచ్చుగా తనతో నువ్వైనా?
అనగానే తను మామ వెంకట్రావుతో,
హా, చెప్పేస్తారు మరి. మీరు అడగ్గానే ఎళ్ళి ఆమెకు అలాగే చెప్పేస్తాను మరి.
అంటూ సాగదీసింది.
అయినా మొగుడు పెళ్ళాల మధ్యలో మూడోదాన్ని నేనెందుకు? మీరు మీరు ఎలాగో పడండి.
అంటూ పక్కకు తిరిగి నవ్వుకుంది కోడలు రమప్రభ. భయపడుతున్న మామను ఇంకా భయపెడుతూ,
ఓ మామా, అత్తొస్తుంది, లగెత్తు.
అనగానే వెంకట్రావు మళ్ళీ పరుగులాంటి నడకతో లేవబోయాడు. వెంటనే రమప్రభ,
ఆగండి ఆగండి, ఏం పర్వాలేదు, అత్తయ్య రావడం లేదులే, నేనే ఉట్టినే జోక్ చేశా, మీరు భయపడతారో లేదో అని.
బతికించావు తల్లి. అమ్మో, ఈ గయ్యాళి వల్ల నన్ను చంపేసేదే. కొంచెంలో తప్పించుకున్నాను.
<laughs> అయినా మామయ్య గారు, మీకు ఊరందరూ భయపడతారు కదా, అలాంటి మీరు అత్తయ్యకెందుకండి అంతలా భయపడతారు?
ఆ మాటకొస్తే నేనేటి తల్లి, ఏ మొగుడైనా పెళ్ళానికి భయపడాల్సిందే.
అనగానే సూర్యకాంతం కోపంతో కేకేస్తూ,
అనుకున్నా కోడల అండ చూసుకునే నువ్వు ఇంతవరకు తెగించావని. ఇంటికి కోడలు రాకముందు నేనేమన్నా కుక్కిన పేన్లా పడుండేవాడివి. బావుంది సమ్మడం. ఉరిమురిమి మంగళం మీద పడినట్లు మీరిద్దరూ అనుకొని మధ్యలో నన్నాడిపోసుకోవడమేంటి?
అంటూ మూతి విరిసింది. వెంటనే సూర్యకాంతం,
అనవే అను, ఎన్నెన్ని మాటలంటావో అను. పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏం చేస్తాం? ఈ ఇంట్లో నాకు మొగుడు సపోర్టు లేదు, ఇంకా కొడుకు సపోర్టు అంతకన్నా లేదు. అందరూ నన్ననేటోళ్లే.
అబ్బబ్బా, పొద్దున్నే ఏంటమ్మా నీ గోల? ఎప్పుడూ టామ్ అండ్ జెర్రీలా కొట్టుకోవడమేనా?
అని తల్లినే అంటాడు రవికుమార్ ఇంట్లో నుండి హాల్లోకొస్తూ. వెంటనే సూర్యకాంతం,
అనరా అను, నువ్వొక్కడివే మిగిలిపోయావు అనుకున్నా. మొగుడేమో పిండితో మోకం మీద కొట్టాడు, కోడలేమో నోటికొచ్చినట్టు వాగుతోంది. ఇప్పుడు నీ వంతొచ్చిందా?
అమ్మా, ఎవరేమన్నారే నిన్నిప్పుడు?
వస్తూ వస్తూ అన్నీ నన్నే అన్నావుగా, మళ్ళీ నీ పెళ్ళాన్ని ఒక్క మాటైనా అన్నావా?
బాగుందే నీ వరస. పాతకాలపు మనిషివి నువ్వే ఒక మాట అంటే పడటం లేదు. దాన్నంటే ఊరుకుంటుందా? ఇల్లు పీకి పందిరేయదు.
అటు తిప్పి ఇటు తిప్పి గొడవ నా మీదికి తీసుకొస్తున్నావేంటి?
అంటూ మొగుణ్ణి మింగేసేలా చూసింది రమాప్రభ.
నీకు దండం పెడతానే, కాసేపు ఊరుకోవే
అంటూ భార్యను వేడుకున్నాడు రవికుమార్.
అగ్గది అలారా దారికి. ఎక్కువ తక్కువ మాట్లాడితే ఊరుకునేది లేదు.
తూ బతుకుజేడా, ఆకలేస్తుందన్న పాపానికి ఇంత గొడవ
అంటూ బయటికి వెళ్ళిపోబోయాడు. వెంటనే సూర్యకాంతం,
ఎక్కడికెళ్తున్నారు? కాళ్ళిరిసి పొయ్యిలో పెడతా. కష్టపడి పిండి రుబ్బింది నువ్వు బయటికెళ్ళి మెక్కడానికా?
ఏంటి నువ్వు కష్టపడింది? గ్రైండర్లో పప్పేసి స్విచ్ వేయడం కూడా ఒక కష్టమేనా? నేనొప్పుకోను
అని పెళ్ళానికి ఎదురు చెప్పాడు వెంకట్రావు. వెంటనే సూర్యకాంతం,
ఆ స్విచ్చు మీ బాబొచ్చేశాడా? అది కూడా నేనే వేసుకున్నా కదా.
మధ్యలో మా అయ్యేందుకొచ్చాడు? నేనొప్పుకోను
అన్నాడు మరోసారి.
నువ్వొప్పుకునేదేంట్రా? రారా నా ముద్దుల ప్రెసిడెంట్ మొగుడా, వేడి వేడి గారెలేత్తాను, తినేసి ఊళ్ళోకెళ్ళి తీర్పు చెప్పుదువుగాని
అంటూ రెక్క పట్టుకొని మొగుణ్ణి బరాబరా వంటగదిలోకి లాక్కెళ్ళింది. వెంకట్రావు చేసేదేమీ లేక అయితే ఓకే అంటూ పెళ్ళాన్ని అనుసరించాడు. పెళ్ళాం చేసిన పారగాన్ రబ్బరు చెప్పుల్లాంటి గారె ముక్కల్ని తినక తప్పదని తెలిసి ఊరుకుండిపోయాడు. పాపం వెంకట్రావు పరిస్థితి చూసి అందరూ ఒక్కసారిగా పగలబడి నవ్వుకున్నారు. ఆ రోజు ఆదివారం. వెంటనే రమాప్రభ వంట చేస్తోంది. రమాప్రభ వంటిట్లోంచి మసాలా వాసన గుప్పుమంటోంది.
కోడలా, వాసన పీలుస్తుంటేనే కడుపు నిండిపోతోంది.
మామయ్య గారు, మీకిష్టమని చికెన్ బిర్యానీ చేశాను. అలా కూర్చోండి, మీకు మీ అబ్బాయికి వడ్డిస్తాను.
త్వరగా పెట్టమ్మా, ఈరోజు కడుపు నిండా భోజనం చేస్తాను. రుచికరమైన భోజనం చేసి ఎన్నాళ్ళయిందో.
పెళ్ళాన్ని చూసుకోకుండా కోడలితో వెంకట్రావు అన్నాడు ఈ మాట. వెంకట్రావు మాటలు విన్న పెళ్ళాం సూర్యకాంతానికి ఇక చిర్రెత్తుకొచ్చింది.
అనండి అనండి, పెళ్ళాం పాతదైపోయిందిగా, పెళ్ళాం వంటలేం నచ్చుతాయిలే. మగబుద్ధి ఎక్కడికి పోతుంది? పొరుగింటి పుల్లకూర ఎప్పుడూ రుచేగా మీ మొగోళ్ళకి. పెళ్ళాం వంటలెక్కడెక్కుతాయి? ముసలి వయసొచ్చినా కుర్రతనం పోవడం లేదుగా బొత్తిగా మీకు.
వార్ని, నీ దగ్గర మళ్ళీ ఇరుక్కున్నానా?
ఎంతైనా మన కోడలే కదే, తన వంటను మెచ్చుకున్నానంటే నీ చేతి వంట బాగలేదన్నట్లా అంటూ ఏదో కవర్ చేయబోయాడు. వెంటనే సూర్యకాంతం,
ఆహాహాహా, బాగానే కవర్ చేస్తున్నావు గాని కాస్త లెంత్ ఎక్కువైనట్టుంది, తగ్గించుకుంటే బావుంటుంది.
ప్రెసిడెంట్ ఇక్కడ, నేనొప్పుకోను.
ప్రెసిడెంట్ గారి పెళ్ళామిక్కడ, నేను ఒప్పుకోను.
అయితే ఓకే.
మామగారు, కాస్త నయమే అత్తయ్యగారు, మీ అబ్బాయికి ఈ మధ్య ఎకసెకాలెక్కువయ్యాయి.
మళ్ళీ ఇదేం ఫిట్టింగే? ఈ గొడవ మధ్యలోకి నన్ను లాగుతున్నావు.
మగాడు మొగుడన్న ఫీలింగ్సు ఈ మధ్య ఎక్కువవుతున్నట్టున్నాయి.
సరిపోయింది వరుస. మీ అత్తా కోడలకు ఒక దండమే బాబు. ఎప్పుడు ఎలా ఉంటారో అర్థం కాదు.
అత్తాకోడళ్ళమే కావచ్చు, మా ఆడోళ్ళ మీద పెత్తనం చెలాయించాలనుకుంటే మేము మేము ఒకటి కాకుండా ఉంటామా?
నోరు మూసుకొని ఊళ్ళో 100 మందికైనా సమాధానం చెప్పొచ్చు గాని ఈ ఇంట్లో పెళ్ళాం నోట్లో నోరు పెట్టడం అంత మంచిది కాదు
అంటూ నవ్వేశాడు. మా ఆడోళ్ళంటే ఏమనుకున్నారు అంటూ అత్తాకోడళ్ళిద్దరూ కూడా నవ్వేశారు. వెంటనే సూర్యకాంతం కాసేపటికి ఏమైందో ఏమో ఛాతీలో నొప్పిగా ఉందంటూ కూలబడిపోయింది. నొప్పితో చుట్టుకుపోతూ
అబ్బా, ఛాతీలో నొప్పిగా ఉంది, అబ్బా ప్రాణం పోయేలాగుంది
అనగానే రమప్రభ,
ముందు మీరెవ్వరూ కంగారు పడకండి, అత్తయ్యకు గాలి తగలనీయండి
అంటూ ఇద్దర్నీ పక్కకు జరగమని చెప్పి మరోవైపు తన అత్త కాంతానికి నోట్లో నోరు పెట్టి గాలు ఊదుతూ ఛాతీని నొక్కుతూ మీకేం కాదు, మీరు కంగారు పడకండి అంటూ ధైర్యం చెప్తూనే సపర్యలు చేసింది. కొంత సమయానికి కళ్ళు తెరిచింది సూర్యకాంతం. అంతలోనే ఫ్యామిలీ డాక్టర్ కూడా రానే వచ్చాడు. డాక్టర్ సూర్యకాంతానికి పరీక్ష చేసి,
ఈమెకి మరేం పర్వాలేదు. సమయానికి మీ కోడలు మీకు సిపిఆర్ చేసి మీ ప్రాణాలు కాపాడింది. ఇది మీకు పునర్జన్మ.
వెంటనే సూర్యకాంతం కృతజ్ఞతాభావంతో కోడలి వైపు చూసింది. రమప్రభ,
అయ్యో, మీకేం పర్వాలేదు, ఏం కాలేదు, ప్రశాంతంగా ఉండండి.
అంటూ అత్త నుదిటిపై ప్రేమగా ముద్దు పెట్టి లోపలికి నడిచింది. వెంటనే వెంకట్రావు,
ఒసే కాంతం, నీకేమైనా అయితే నేనేమైపోయేవాడినే?
అయినా నాకేమవుతుందండి? కంటికి రెప్పలా చూసుకునే కోడలు, బంగారం లాంటి భర్త, బిడ్డ ఉండగా నాకేమవుతుంది? అది నాకు తెలుసులే.
అయినా నువ్వు ఎంత మంచిదానివి కాకపోతే కాంతం, పిల్లలంటే నీకంత పిచ్చి ఉండి నానమ్మ అని పిలిపించుకోవాలని ఎంతో ఆశ కోరిక ఉండి కూడా కోడలికి సంతాన భాగ్యం లేదని తెలిసి కూడా చాలామంది అత్తల్లా ఆ విషయంలో కోడల్నెప్పుడూ ఆడిపోసుకోలేదు, దెప్పి పొడవలేదు.
చచా, ఊరుకోండి మీరు మరీను. కోడలి పిల్ల వింటే బాధపడుతుంది. అయినా ఆ భగవంతుడు చేసిన దానికి కోడలు మాత్రం ఏం చేస్తుందయ్యా? అమ్మా అని పిలిపించుకోవాలని ఏ ఆడదానికి మాత్రం ఉండదు చెప్పు. మనమే మన కోడలికి ధైర్యం చెప్పాలి గాని పిల్లలు పిల్లలు అని మనమే వేధిస్తే ఎట్టాగయ్యా? అది ఎంతవరకు సబం చెప్పు. అదే మన కూతురైతే కడుపులో పెట్టి చూసుకోమా? కోడలైతే ఒకటి, కూతురైతే ఒకటా?
నీలాంటి అత్త ఉంటే ప్రతి కోడలికి మెట్టినింట్లో కూడా మరో అమ్మ ఉన్నట్లేనే కాంతం.
నన్ను మరీ పొగిడేయకు. గారెల కోసం ఆల్రెడీ పప్పు నానబెట్టుంచాను.
వాసిని అసాధ్యం కూలా, అంత పని చేయకే, నీ బదులు నేనెక్కాలి మంచం ఈసారి.
అంటూ నవ్వాడు భార్య చెయ్యి పట్టుకొని. ఇదంతా కర్టెన్ చాటున నిలబడి వింటోన్న రమప్రభ నీళ్లు నిండిన కళ్ళతో పరుగున వచ్చి అత్త సూర్యకాంతాన్ని వాటేసుకుంది, తన తల్లిని వాటేసుకున్నంత ప్రేమగా. నీతి: అత్తలో తల్లిని చూసిన కోడలికి అత్తింట్లో అమ్మలేదనే లోటుండదు. కోడలిలో కూతుర్ని చూసుకునే అత్తకు తనకు కూతురు పుట్టలేదనే వెలితి ఉండదు. ఈ అత్తాకోడళ్ళ బంధం ఇలాగే ఉంటే ఒకవేళ పిల్లలు కలగకపోయినా అత్తింటి వేధింపులు అస్సలే ఉండవు. అప్పుడు ప్రతి ఇల్లు ఒక నందనవనమే కదా!